సొరకాయ కూరని పాలు పోసి ఈ విధంగా వండండి. మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు వద్దు అనకుండా కమ్మగా తింటారు. అలాగే ఈ కర్రీ వచ్చేసి బాలింతలకు కూడా చాలా మంచిది. అండ్ దీంట్లో మనం ఆనియన్ అనేది అస్సలు వాడటం లేదండి, ఎందుకంటే ఆనియన్ లేకుండా ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ముందుగా ఆయిల్లోని ఆవాలు, జీలకర్ర, కాస్త పచ్చిశనగపప్పు, ఇదిగోండి చూపించిన విధంగా ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న సొరకాయను కూడా వేసేసి మూత పెట్టి 70% కుక్ అయ్యేలాగా కుక్ చేసేసుకోండి. ఇవి మగ్గిపోయిన తర్వాత దీంట్లోనే కాస్త పసుపు, ఉప్పు వేసి ఇంకొక 2 నిమిషాల పాటు మగ్గిన తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ పాలును పోసి అవసరమైతే కొన్ని నీళ్ళను కూడా వేసి ఈ పాలు నీళ్లు కూరలో అంతా ఎగిరిపోయే వరకు ఉడికించుకుంటే ఈ సొరకాయ పాలు కూర రెడీ అయిపోతుంది. చాలా కమ్మగా ఉంటుంది కర్రీ అనేది. అసలు పిల్లలైతే నిజంగా అసలు ఇది సొరకాయని కూడా గుర్తుపట్టరు, అంత టేస్ట్గా ఉంటుంది. ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి.